Hi, welcome back to Ganesh world YouTube channel. మీరు కానీ మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏంటంటే బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసుకుంటే మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఏంటంటే వీడియోకి వెళ్ళే ముందు ఏంటంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. డెఫినెట్గానే వీడియో అయితే మీకు నచ్చినట్టుగా చేశానండి. వీడియో అయితే డెఫినెట్గా చూడండి పూర్తిగా అనేది. ఫస్ట్ ఏంటంటే ఈ రోజు డౌట్ ఏంటంటే చాలామంది కూడా అడుగుతూనే ఉంటున్నారు, భయ్య ఏంటంటే మా దగ్గర breeding అవ్వట్లేదు breeding అవ్వట్లేదు అంటున్నారు. కాబట్టి దాని గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. అసలు breeding అయ్యే ముందు ఏంటంటే budgies అనేది అసలు ఏ పనులు చేస్తాయి, అసలు ఈ పనులు చేసినప్పుడు కొంతమంది అనేది ఏంటంటే breeding అవ్వట్లేదు అని చెప్పేసి అప్పుడే సపరేట్ చేసేయడం కానీ, లేదంటే పాట్స్ తీసేయడం కానీ, మాటతో డిస్టర్బ్ చేయడం కానీ చేస్తారండి. ఏ పనులు చేస్తారని వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుందండి. మళ్ళీ అడుగుతున్న వీడియో కానీ ఒక లైక్ చేయండి, అలాగే లాస్ట్ దాకా అయితే చూడండి వీడియో అనేది. ఫస్ట్ ఏంటంటే lovebirds అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి. ఫస్ట్ మన దగ్గర budgies తీసుకొచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులు పోయిన తర్వాత, ఇరవై రోజులు పోయిన తర్వాత అనేది ఎలా కిస్సింగ్స్ అయితే అవుతాయండి. చూస్తున్నారు కదండి. అంటే ఇలా పాట్లో కూర్చున్న కి కిస్సింగ్స్ అవ్వాలని రూల్ ఏం లేదండి. కర్ర మీద కూర్చున్నప్పుడు కూడా కిస్సింగ్స్ అవుతూ ఉంటాయండి. మెయిన్గా ఒక మేలు ఫీమేల్ మీ దగ్గర డెఫినెట్గా ఉంటే మాత్రం అది breeding పేరు అయితే మాత్రాన అలాగా కిస్సింగ్స్ అవుతాయండి. స్టార్టింగ్ అనేది కిస్సింగ్స్ అయిన తర్వాత మీకు అనేది ఫీమేల్ అనేది పాట్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఈ ఫీమేల్ అనేది పాట్లో ఉందండి. ఎలా ఫీమేల్ పాట్లోకి వెళ్తుంది, పాట్లో కూర్చుంటుంది. కూర్చుందాం కూడా మీకు ఇంకా ఇంకా వదిలేరు, ఇంకా మీరు ఇంకా అనేది ఇంకా అది breeding అయిపోద్ది, ఇంకా మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. కానీ కిస్సింగ్స్ అవుతున్నాయి కానీ మా దగ్గర breeding అవ్వట్లేదు అంటున్నారు, కిస్సింగ్స్ అవ్వట్లేదు అంటున్నారు కొంతమంది అంటున్నారు. కిస్సింగ్స్ అనేది అవుతాయండి, బట్ అది కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మేల్కి ఫీమేల్ ఎలా ఉంటుందో తెలియదు, ఫీమేల్ మేల్ ఎలా ఉంటుందో తెలియదు. రెండు వేరే వేరే దగ్గర నుంచి వస్తాయి కాబట్టి రెండు ఒక దగ్గరకు వచ్చిన తర్వాత రెండు అర్థం చేసుకోవాలి, రెండు అనేది అవి రెండు లవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే breeding అవ్వాలి. దీనికి పెద్ద టైం అది పడుతుంది. కొన్ని కొన్ని వెంటనే అయిపోతాయి, కొన్ని కొన్ని అనేది కొన్ని టైం పడుతుంది. బట్ అయినా మనం వెయిట్ చేయాలి, ఎందుకంటే తెచ్చిన ఈ రోజే తీసుకొచ్చి ఈ రోజే breeding అయిపోయింటే breeding అవ్వవు కదండి. అందువల్ల కొంచెం వెయిట్ చేయాలి. మరి మూడు నెలలు నాలుగు నెలలు వెయిట్ చేసాము అంటే మాత్రం మాత్రం నేనైతే నా పర్సనల్ సజెషన్ ఏంటంటే, అంటే breeding చేసే వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. మీరైతే మేల్ కానీ ఫీమేల్ కానీ మార్చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ బట్ మాకు లేదు భయ్యా breeding పెద్ద అవసరం లేదు, బెస్ట్ ఏంటంటే టైం పాస్ కన్నా తెచ్చుకున్నాము, బట్ ఏంటంటే breeding అయితే చూడాలనుకుంటున్నాం అని అనుకునే వాళ్ళు ఏంటంటే ఉంచుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే ఫీమేల్ అనేది కుండలో కూర్చున్న తర్వాత మేల్ అనేది అలా బయట ఉంటుందండి. ఎక్కువ శాతం ఏంటంటే ఫీమేల్సే కుండల్లో ఉంటాయండి, మేల్స్ అన్నీ కూడా బయటే ఉంటాయి. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ నైట్ టైం కానీ ఎప్పుడు కూడా ఫీమేల్స్ అనేది లోన్ ఉంటాయి, మేల్స్ అనేది బయట ఉంటాయి. ఎప్పుడో కొన్ని కొన్నిసార్లు అంటే మేల్ ఫీమేల్ అనేది లోన కూర్చోవడం జరుగుద్దండి. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఫీమేల్ ఉంటుంది, ఫీమేల్ ఎగ్స్ పెడుతుంది కాబట్టి ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే మేల్ అనేది ఫీమేల్ దగ్గరికి ఇప్పుడు బుర్ర ఊపుతుంది చూస్తున్నారు కదండి, అలా బుర్ర ఊపింది అనుకోండి అప్పుడు కూడా మీకు అనేది breeding అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఆ బుర్ర ఊపినప్పుడు కానీ కిస్సింగ్స్ అయితే మాత్రం డెఫినెట్గా అనేది breeding అవుతుంది ఆ టైంలో తీసుకుని. ఎందుకంటే మేల్ చూస్తే అంత ఫేస్ అనేది చూసారండి, సేమ్ అందరి దగ్గర మేల్స్ కూడా ఫీమేల్ చూసి అలాగే మోగుతాయి. బుర్ర అనేది అలాగే ఊపి నెక్స్ట్ ఏంటంటే బాడీ బాడీ చూస్తారు కదా మీకు అనేది అలా మోగుతుంది. మోగినప్పుడు ఏంటంటే అది డెఫినెట్గా అనేది breeding అనేది రెడీగా ఉంది మేల్ అనేది. అలాగే ఆ టైంలో ఫీమేల్ కానీ కిస్సింగ్ చేసినా అనుకోండి, ఇప్పుడు నా దగ్గర కిస్సింగ్ చేస్తుంది కదండి, అలా కిస్సింగ్ చేసిన అనుకోండి ఇంకా రెండు కూడా breeding అయిపోతాయి. ఈ చిన్న చిన్నవి తెలియవు చాలామందికి, చిన్న చిన్నవి తెలియకపోవడం ఏం చేస్తారంటే మా దగ్గర చక్కగా ఆ టయానికి breeding అయ్యే టయానికి ఏంటంటే ఇది అవ్వట్లేక చాలా రోజు వెయిట్ చేస్తాం కదండి, అప్పుడు మనం అనేది తీసి పడేస్తాం.
చూస్తాం కంటే ఇలా కిస్సింగ్స్ అయితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేరే చెయ్యొద్దు. ఒక రోజు పోయినా లేదంటే పది రోజులు పోయినా పదిహేను రోజులు పోయినా డెఫినెట్గా బీడింగ్ అవుద్ది కిస్సింగ్ అవుతున్నాయంటే. కానీ అది మీ దగ్గరకు వచ్చి నెల రోజుల నుంచి కిస్సింగ్స్ అవుతుంది భయ్యా, మా దగ్గర ఇంకా బీడింగ్ చేయలేదంటే దానికి డిస్టర్బెన్స్ ప్రాబ్లం ఏమి ఉండి ఉంటుంది. ఎందుకంటే ఫీమేల్ అనేది కిస్సింగ్స్ అవుతున్నాయి అంటే డెఫినెట్గా బీడింగ్ అవుతుంది. కానీ అది బీడింగ్ అవ్వట్లేదంటే మీకు అనేది ఏంటంటే పాట్ దగ్గర కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ, లేదంటే మనం పదే పది చూడడం కానీ, నెక్స్ట్ దానికి ఏదైనా సంథింగ్ ఏదైనా మన వీడియో చాలా వీడియో చూడండి, బీడింగ్ సంబంధించిన వీడియో చాలా చేశాను, అందులో ఏదైనా మిస్టేక్స్ అనేది మీరు చేసి ఉండాలి. ఎందుకంటే కిస్సింగ్స్ అయ్యి నెక్స్ట్ మేల్ కూడా ఫీమేల్ కూడా రెండు కూడా ఒక అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా బీడింగ్ అవుతాయి. బీడింగ్ అవ్వకుండా ఉండవండి. అలా బీడింగ్ కాకుండా ఉండ ఉండకపోవడానికి ఏముండదు. ఎందుకంటే మేల్ చూస్తున్నారు కదండి, అంత చాలా ఫాస్ట్గా ఉంటుంది మేల్స్ అనేవి. ఫీమేల్ కానీ ఒప్పుకుంటే మేల్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి మేల్ అనేది అలాగా ఇప్పుడు కొండలు బయట రామంటుందండి బీటింగ్ కోసం, అంటే బీడింగ్ కోసం అనేది మేల్ అనేది తెగ హింస పెట్టేద్ది ఆ టైల్ అనేది మేల్ చూస్తున్నారు కదండి. నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇలా కొండలో ఉంటాయండి, మేల్ ఉంటాయి ఫీమేల్ ఉంటాయి. ఇలా మేలు ఫీమేల్ ఉన్నాయనుకోండి, ఈ బాగా డీప్ డీప్ పేరు అయిపోయి బాగా అంటే చాలా రోజుల నుంచి చక్కగా బీడింగ్ అవుతున్నాయి, చక్కగా ఎగ్స్ పెడుతున్నాయని మీకు అర్థమైపోద్ది. ఎందుకంటే ఒక మేలు ఫీమేల్ అనేది అంత అండర్స్టాండింగ్ లోన రెండు పడుకున్నాయంటే మీకు ఇంకా డౌట్ అవసరం లేదు, ఇంకేమి డెఫినెట్గానే ఎగ్స్ పెట్టేస్తాయి. నేను ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఏంటంటే మీకు లాస్ట్లో చెప్తున్నాను ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం బీడింగ్ పేర్లు కానీ చిక్స్ కొని తీసుకొస్తాం కదండి, అదే నెల రోజులు రెండు నెలల పిల్లలు తీసుకొస్తాం కదా, అవి కూడా పాట్లో కూర్చుంటాయండి. పాట్లో కూర్చుంటే మాత్రమే బీడింగ్ అయిపోతాయని మాత్రం అనుకోకండి. ఎందుకంటే వాటికి చిన్నప్పటి నుంచి పాట్ అవసరం కాబట్టి ఒకవేళ చలిగా ఉన్నాయి ఉన్నా సరే పాట్లోకి వెళ్ళి కూర్చుంటాయి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం రెస్ట్ తీసుకోవడం కూడా వెళ్ళి కూర్చుంటాయి. అంత మాత్రం ఎక్స్పర్ట్ అయిన కాదండి. మీ దగ్గర పక్కా బీడింగ్ పేరు ఉండి కిస్సింగ్స్ అయ్యి చక్కగా కూర్చుంటే మాత్రం పాట్లు అనేది డెఫినెట్గా అనేది బీడింగ్స్ అవుతాయండి. అలాగే మీరు పెట్టే కాల్సిన సుద్దలు కానీ లేదంటే కట్లు బోను కానీ ఫీమేల్ కానీ ఫీమేల్ ఎక్కువ తింటుంది అనుకోండి, అప్పుడు కూడా మీరు ఐడెంటిఫై చేయొచ్చు, ఇదైతే కంపల్సరీ బీడింగ్ వచ్చిందని. నేను మీకు చెప్పినవన్నీ కూడా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలాంటి చిన్న చిన్నవన్నీ జరుగుతూ ఉంటాయి మన దగ్గర. అది ఆ టైంలో మన దగ్గర బీడింగ్ అవ్వట్లేదు బీడింగ్ అవ్వట్లేదు అని చెప్పేసి కరెక్ట్గా బీడింగ్ అంటే వెనక వేరే చేసేస్తాం. ఎందుకంటే చాలామంది ఇదే మిస్టేక్ చేస్తూ ఉంటారు. కానీ పాపం అది రెండు రోజులు బీడింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే పాట్లోకి వెళ్తుంది, కిస్సింగ్స్ అవుతున్నాయి, నెక్స్ట్ రెండు పక్కన ఉంటున్నాయంటే ఈ రోజు కాకుండా మరుసటి రోజైనా బీడింగ్ అవుతుంది. మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే రాగానే మన దగ్గర బీడింగ్ అయిపోయి ఎక్స్పెక్ట్ పిల్లలు చేయాలంటే అవ్వదు కదండి. కొంతమంది ఏం చేస్తారంటే అసలు అలా వద్దనుకుంటారు, అసలు ఎక్స్పెక్ట్ పిల్లలు అవసరం లేదు అనుకుంటారు. కానీ వాళ్ళ దగ్గర ఎక్సర్సైజ్ చేస్తుంటాయి, వాళ్ళ దగ్గర పిల్లలు చేస్తూ ఉంటాయి. కానీ మన హాస్పిటల్ ఎక్కువ దగ్గర అంటే కొంచెం ఎక్స్పెక్ట్ నెక్స్ట్ అంటే బీడింగ్ అవ్వు, నెక్స్ట్ పిల్లలు చేయవు. అందులో అంటే కొంచెం టైం అంటే తీసుకుంటాయండి. ఎందుకంటే మనకు పేరు తెచ్చుకున్న తర్వాత ఆ రెండు అర్థం చేసుకోవాలి, రెండు అర్థం చేసుకుంటే అక్కడ బీడింగ్ అవ్వాలి, ఎక్స్ పెట్టాలి, పిల్లలు చేయాలి, పెద్ద ప్రాసెస్ అయితే జరుగుతుంది. కానీ మీరు మాత్రం వెయిట్ చేయాలి, డెఫినెట్గా వెయిట్ చేయాలి. అలా చిన్న చిన్న జరగడం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మేల్ని ఫీమేల్ని సపరేట్ చేయొద్దు. అలాగేంటంటే కొండలు కూడా తీయొద్దు, చక్కగా బీడింగ్ అవుతాయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching friends.